ఒడ్లు తీసుకొచ్చి పోసి మీ దగ్గర సౌభాగ్య ద్రవ్యాలన్నీ కూడా తీసుకుని వచ్చి ఇక్కడ పూజ దగ్గర ఉండాలి. సాయంత్రం స్వామివారికి పవనింపు సేవ అనేటటువంటి ఒక కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమంలో పాల్గొని మీ శక్తి కొలదిగా పువ్వులు, కాగితం పువ్వులు, బంతి పువ్వులు కాకుండా మీ శక్తి కొలదిగా ఎన్ని పువ్వులు అంటే విగ్రహాలు మునిగేంత పువ్వులు కావాలి. కాబట్టి మీ శక్తి కొలదిగా పువ్వులు ఏ పువ్వులైనా తీసుకుని వచ్చి ఆ దేవత మీద సమర్పించడం వల్ల సౌభాగ్యం కలుగుతుంది. కనుక పువ్వులన్నీ కూడా తీసుకుని రావాలి. ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. పీటల మీద కూర్చున్న వాళ్ళు ఐదు గంటల వరకు రావాలి. పీటల మీద కూర్చున్న వాళ్ళు ఐదు గంటల వరకు రావాలి. మీరు సాయంత్రం ప్రతి ఒక్కరు కూడా పువ్వులు, పండ్లు, అమ్మవారికి సమర్పించే సౌభాగ్య ద్రవ్యాలు, చీర, అద్దం, దువ్వెన, కాటుక, తిలకం ఇత్యాది సౌభాగ్య ద్రవ్యాలన్నీ కూడా తీసుకుని వచ్చి మీ చేతుల మీదుగా అమ్మవారికి సమర్పించే అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా తెలియజేస్తున్నాం. జయ శ్రీరామ్.
ఆడవాళ్ళు ఇట్టండి, ఆడవాళ్ళు ఒక్క నిమిషం.
పీటల మీద కూర్చున్న వాళ్ళు
అంత వైభవంగా ఈ పూట కుంకుమార్చన కార్యక్రమం చేశారు. అలానే
పీటల మీద కూర్చున్నటువంటి వాళ్ళు సాయంత్రం వచ్చేటప్పుడు ఒక్కొక్కరు ఐదు కేజీలు పువ్వులు తెచ్చుకోవాలి. అవే పువ్వులైనా పర్వాలా, ఐదు కేజీల పువ్వులు తెచ్చుకోండి అమ్మవారి మీద సమర్పించడం కోసం పీటల మీద కూర్చున్న వాళ్ళు. మిగతా వాళ్ళందరూ కూడా మీ శక్తి కొలదిగా పువ్వులు తీసుకురావాలి. బంతి పువ్వులు, కాగితం పువ్వులు వేయకూడదు. బంతి పువ్వులు, కాగితం పువ్వులు వేయకూడదు. మిగతా ఏ పువ్వులైనా తీసుకుని వచ్చి అమ్మవారి మీద సమర్పించవచ్చు. కావున పీటల మీద కూర్చున్న దంపతులు ఐదు కేజీలు పువ్వులు తేవాలి. కాగితం పువ్వులు, బంతి పువ్వులు తప్ప. ఆ అంటే మేము తెప్పిస్తాం అందుకని.
హలో పరమేశ్వర పరమేశ్వరి నమః. భక్త మహాశయులకి విజ్ఞప్తి, మన అమ్మపాలెం గ్రామంలో అత్యంత వైభవోపేతంగా శ్రీ సీతారామాంజనేయ స్వామి సహిత తత్తత్ పరివార దేవతా ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాలు అత్యంత వైభవోపేతంగా ప్రారంభించుకున్నాం. దీక్షాపూర్వక దీక్షా పర్యంతం ఈరోజు స్వామివారి అనుగ్రహంతో సువాసిన్యర్చన ప్రీత శోభనా శుద్ధ మానస, సువాసినీలు అమ్మవారికి ఎంత అర్చన చేస్తే
పీటల మీద కూర్చున్న వాళ్ళు మీరు వచ్చేటప్పుడే సౌభాగ్య ద్రవ్యాలు, అద్దం, దువ్వెన, కాటుక, తిలకం, చీర, పంచలు, కండువాలు, అట్లానే అమ్మవారికి సమర్పించే ఐదు కేజీలు పువ్వులు, బియ్యం గాని ఒడ్డు గాని మీ శక్తి, కేజీ పోస్తారా, కుండెలు పోస్తారా, బస్తా పోస్తారా, మీ ఓపిక, అవన్నీ తీసుకుని రండి ముందే. ఎందుకంటే మనం మళ్ళీ మీరు వెళ్ళి రావటం ఏమి ఉండదు కాబట్టి అవన్నీ తెచ్చుకోండి.
స్వామివారి కృపకు అలానే అమ్మవారి కృపకు పాత్రలు కావలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అలానే అమ్మ భక్తులు వచ్చినటువంటి మహిళా భక్తులు, మగవారు అందరూ అన్నదానాన్ని రావాల్సిన వాళ్ళు కూడా అందరూ అన్నదానం స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళాలి. ప్రతి ఒక్కళ్ళు అన్నదానంలో పాల్గొని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళాలి అందరూ.
ఓం హ్రీం చం విశ్వాకరాయ స్వాహ.
ఆ పీటల మీద కూర్చున్న వాళ్ళకి తెలియదు.
ఓం హ్రీం కంఠం గాంధీకరాయ స్వాహ. ఓం హ్రీం కంఠం సమానాయ స్వాహ. ఓం హ్రీం పూజాకరాయ స్వాహ. ఓం హ్రీం ఆం ఆనందాయ స్వాహ. ఓం హ్రీం క్లీం ఉషాకరాయ స్వాహ. ఓం హ్రీం ఈం పుష్టికరాయ స్వాహ. ఓం హ్రీం పుష్టికరాయ స్వాహ. ఓం హ్రీం భూం కృతికరాయ స్వాహ. ఓం హ్రీం ధృతికరాయ స్వాహ.
ఊరి కమిటీ వాళ్ళు, కమిటీ వాళ్ళు ఆ క్రేన్ ఇంతవరకు అడ్రస్ లేదండి.
విష్ణుకరాయ స్వాహ. చంద్రికాకరాయ స్వాహ.
క్రేన్ రాకపోతే ఆ ధ్వజస్తంభానికి చెక్కలు ఫిట్ అయ్యేది కాదు.
కాంతికరాయ స్వాహ. ఓం హ్రీం హ్రీం జ్యోత్స్నాకరాయ స్వాహ.
ధ్వజస్తంభాన్ని లేపాలి పైకి, ఇంకా సమయం లేదు.
ఓం హ్రీం ఐం శ్రీకరాయ స్వాహ. ఓం
క్రేన్ ఎవరిదో అర్జెంటుగా పిలిపించాలి.
హ్రీం ఓం
ఆ చారి గారు శ్రీనివాస్ వస్తున్నాడు.
అంగదాకరాయ స్వాహ.
క్రేన్ ఎవరిదో పిలిపించండి, దానికి దాఖలాలు ఫిట్ చేయాలి.
పూర్ణాకరాయ స్వాహ. పూర్ణాకరాయ స్వాహ.
సాయంత్రం వరకు ఆపద్దు దాన్ని.
ఓం హ్రీం ఖం బుద్ధికరాయ స్వాహ. ఓం హ్రీం ఖం మేధాకరాయ స్వాహ. ఓం హ్రీం.
ప్రసాదం తీసుకెళ్లి అక్కడ పెట్టేయండి. లేదురా, నైవేద్యం మీకే అయితే.
నిద్రాకలాయ స్వాహ, ఓం హ్రీం చంద్రికలాయ స్వాహ, ఓం హ్రీం యక్షదాకలాయ స్వాహ, ఓం హ్రీం క్రోధినేకలాయ స్వాహ, ఓం హ్రీం ప్రియాకలాయ స్వాహ, ఓం హ్రీం ఉద్గారవేకలాయ స్వాహ, ఓం హ్రీం సంతృప్తికలాయ స్వాహ, ఓం హ్రీం సంవేదాకలాయ స్వాహ, ఓం హ్రీం వేదాకలాయ స్వాహ, ఓం హ్రీం అరుణాకలాయ స్వాహ, ఓం హ్రీం అజితాకలాయ స్వాహ, ఓం హ్రీం అనంతాకలాయ నివృత్తకలాయ స్వాహ, ఓం హ్రీం మాం ప్రతిష్టాకలాయ స్వాహ, ఓం హ్రీం కిం విద్యాకలాయ స్వాహ, ఓం హ్రీం శ్రీం శాంతికలాయ స్వాహ, ఓం హ్రీం కిం పీఠికాకలాయ స్వాహ, ఓం హ్రీం పుం పూం పీఠికాకలాయ.